వివాహం పుణ్యకార్యం. పరాయి ఆడదాన్ని చూడటం పాపమే అండి షరియత్లో. పరాయి పురుషుడిని చెడుగా చూడటం పాపం. కానీ భార్యని ఎంతసేపు అయినా చూడండి, పుణ్యమే పుణ్యం. అవలేదు అనుకోండి పెళ్ళి, మనోడికి నవ్వుతున్నాడు, అయిపోయిందా అయిపోయిందా అంటే ఆ నవ్వుకి అర్థం కాల, ఈయన అలాగే చూడమంటున్నాడు, ఈయనకేం తెలిసి నా బాధలో. చూడటం పుణ్యం షరియత్ ఇస్లాంలో. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. దాని సారాంశం ఏమిటంటే, ఎప్పుడైతే భార్యను భర్త చూసి చిరునవ్వు నవ్వుతాడో, భర్తను భార్య చూసి చిరునవ్వు నవ్వుతుందో, వీరిద్దరిని చూసి అల్లాహ్ సంతోషిస్తాడు అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. షైతాన్ ఏం చేస్తాడంటే వీళ్ళిద్దరికి ఎలా గొడవ పెట్టాలి, ఏ విధంగా దూరం చేయాలి, ఏ విధంగా డిస్టర్బ్ చేయాలి, ఏ విధంగా మనస్పర్ధాలు రావాలి, నూటికి నూరు శాతం కష్టపడతాడు. మనం నూటికి నూరు శాతం కలవడానికి కష్టపడకపోవచ్చు, మనం కలిసి ఉండటానికి కష్టపడకపోవచ్చు, వాడు నూటికి నూరు శాతం కష్టపడతాడు. ఏదో ఒక విధంగా డిస్టర్బ్ చేయాలి వీళ్ళని, కలిసి ఉండకూడదు, వీళ్ళు డిస్టర్బ్ అయిపోవాలి. అందుకే సహీ ముస్లిం యొక్క హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన ఒక రివాయత్ ఉంది. షైతాన్ ప్రతిరోజు కూడా మషూరా చేస్తాడు, సాయంత్రం మాటలు రాత్రులు మషూరా, ఎవరెవరు ఏ పనులు చేసుకొచ్చారని అందరిని అడుగుతుంటాడు. ఒక్కొక్కళ్ళు తాము చేసినటువంటి తప్పు పనులు ఉంటాయి కదా, ప్రజల్ని అపమార్గం పట్టించిన పనులు అన్నీ చెప్తూ ఉంటారు. అంతలో ఒకళ్ళు లెగిస్తాడు, లెగిసి అంటాడు, గురువు గారు నేనేం పెద్ద గొప్ప కార్యం చేయలేదు, ఘనకార్యం ఏం చేయలే, కానీ ఇద్దరు ప్రేమగా ఉండే భార్యాభర్తల మధ్య గొడవ పెట్టుకొచ్చానంతే అంటాడు. అనగానే ఆ పెద్ద శైతాన్ ఆ సింహాసనంలోంచి లేచి, శభాష్, ఏ పని చేస్తే నేను మెచ్చుకుంటానో ఆ పని చేసి వచ్చావు నువ్వు అని చెప్పి పొగుడుతాడు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే, శైతాన్కి చాలా ఇష్టమైన పని భార్యాభర్తల మధ్య గొడవ రావడం. అల్లాకు చాలా అయిష్టమైన పని భార్యాభర్తలు గొడవ పడడం. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే ఇస్లాం యొక్క ధర్మములో భార్య భర్తను చూడడం, భర్త భార్యని ప్రేమగా చూడటం, వీళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమగా చూసుకోవడం పుణ్యకార్యం అని చెప్పబడింది. పుణ్యకార్యం. హదీసులో అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, అన్నికాహ్ నిస్ఫుల్ ఈమాన్. అంటే నికా, వివాహం అనేది సగం విశ్వాసం, విశ్వాసంలో సగం భాగం అన్నారు. విశ్వాసంలో సగం భాగం నికా అనేది, వివాహం అనేది. కానీ ఈ వివాహ బంధం యొక్క విలువ లేకుండా చేయడానికి సమాజంలో కొన్ని కృషిలు, కొన్ని రకమైనటువంటి కష్ట మెహనతులు జరుగుతున్నాయి, పనులు జరుగుతున్నాయి. ఏదో ఒక రకంగా నికా అనేది తగ్గించాలి, సోదరులారా, పెద్దలారా, మరి ఈ నికా గురించి ఖురానే మజీద్లో ఉందా? క్లియర్ గా ఉంది. సూరా నిసాలో అల్లా తబారకుతాలా తెలియజేశాడు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదరులారా, సోదరీమణులారా, మన Telugu Islam YouTube channel team October ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఉమరా ప్రయాణం కోసం బయలుదేరుతుంది. మీలో ఎవరైనా ఈ ఉమరా ప్రయాణంలో మాతో రావాలి అనుకుంటే ఖర్చులు డెబ్బై తొమ్మిది వేల ఐదు వందలు, నడిచి వెళ్ళేంత దూరంలోనే హోటల్సు, మక్కా మరియు మదీనాలో ముఖ్యమైన ప్రదేశాలను చూపించడం, అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే మాలో ఎవరో ఒకరు మీతో ఉండి ఉమరా చేయిస్తారు ఇన్షాల్లా. మీలో ఎవరైనా ఉమరాకి రావాలంటే త్వరపడండి, టికెట్స్ తక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇంకా టైం ఉంది కదా, ఆఖరిలో చెప్దాం అనుకుంటారు మనోళ్ళు కొంతమంది. అప్పుడు ఏమవుతుందంటే మేము ఫ్లైట్ టికెట్స్ కొన్ని తీస్తాం, అవి అయిపోతాయి, మళ్ళీ కొత్త టికెట్స్ తీయాల్సి వస్తుంది, అప్పుడు డబ్బులు పెరిగిపోతాయి అన్నమాట. అందుకోసమే త్వరపడండి, స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్లు కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.